తొలి చిత్రం డాన్ సీనుతోనే Tollywood దృష్టిని ఆకర్షించిన యువ దర్శకుడు గోపీచంద్ మలినేని. మొదటి సినిమాతోనే మంచి హిట్ను అందుకున్న ఈ డైరెక్టర్ ప్రస్తుతం విక్టరీ వెంకటేష్తో బాడీగార్డ్ తెరకెక్కించాడు. లవ్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా ఈ నెల 14న విడుదల కానుంది. ఈ సందర్భంగా దర్శకుడు గోపీచంద్ మలినేని చెబుతున్న బాడీగార్డ్ విశేషాలు మీకోసం.
ఏమో ఏమో ఎందుకని ప్రేమించా నిన్నెందుకని తెలిసే లోపే ప్రేమించానే. ఏమో ఏమో నీదో రూపమని అడిగే నా కను పాపలని నీ కలలో మై మరపించానే.
డాన్సింగ్ చిత్రాన్ని వినోదాత్మకంగా తెరకెక్కించి ప్రతిభ గల దర్శకుడిగా పేరు తెచ్చుకున్నారు గోపీచంద్ మలినేని. ప్రస్తుతం ఈ యువ దర్శకుడు విక్టరీ వెంకటేష్తో బాడీగార్డ్ సినిమాని రూపొందిస్తున్నారు. మరి ఆ చిత్ర విశేషాలను ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
అలా
డాన్సింగ్ సినిమాతో మంచి హిట్ అందుకున్నారు. ఆ తర్వాత అంటే దాని ముందు కెరీర్ గురించి చెప్పండి.
అంటే నేను అసోసియేట్గా శ్రీను వైట్ల గారి దగ్గర, మురుగదాస్ గారి దగ్గర, మెహర్ రమేష్ గారి దగ్గర, శ్రీవాసు వాళ్ళ దగ్గర వర్క్ చేశాను. నాకు అంటే యాజ్ ఏ అసోసియేట్ నా లాస్ట్ ఫిల్మ్ వచ్చి బిల్లా. బిల్లా తర్వాత నేను డాన్స్ సీన్ స్క్రిప్ట్ చేసుకొని స్క్రిప్ట్ రవితేజ గారికి చెప్పటం, అది రవితేజ గారికి నచ్చటం, తర్వాత ఆడియన్స్కి కూడా అది నచ్చటం, దాంతో డాన్సింగ్తో నేను నా ఫస్ట్ ఫిల్మ్, డెబ్యూ ఫిల్మ్.
ఆ డాన్సింగ్ తర్వాత ఎలాంటి ఆఫర్లు వచ్చాయి? అంటే ఒకసారి వచ్చి హిట్ అయిన టాక్ వచ్చిన తర్వాత డైరెక్టర్లకి చాలా క్రేజ్ వస్తుంది ఇండస్ట్రీలో.
అంటే డాన్సీను తర్వాత ఏంటంటే మంచి ఎంటర్టైనర్గా డాన్సీను రవితేజ గారికి మంచి ఎంటర్టైనర్, కమర్షియల్గా కూడా మంచి హిట్ అయిందని అని. ఆ తర్వాత నాకు అంటే రామ్తో చేయమని, అంటే హీరో రామ్ తోటి, నాగ చైతన్యతోటి అలా అనుకున్నాం ప్రాజెక్టులు. అనుకోకుండా బాడీగార్డ్ సినిమాని రీమేక్ చేసే అవకాశం వచ్చింది. బాడీగార్డ్ అనగానే వెరీ గుడ్ స్క్రిప్ట్, నేను కూడా ఇమీడియట్గా ఓకే చేశాను. ఎందుకంటే వెంకటేష్ గారి ఇలాంటి పెద్ద స్టార్ని డైరెక్ట్ చేసే అవకాశం నాకు రెండో సినిమాకే రావడం real I'm very lucky and very good script, మంచి ప్రొడ్యూసర్ బెల్లంకొండ సురేష్ గారు.
ఎవ్వరో ఎవ్వరో నన్ను తీయని గొంతుతో పిలిచిందెవ్వరో, ఎవ్వరో ఎవ్వరో నా గుండెతో గుసగుసలాడిందెవ్వరో.
హే, ఆ ముసి ముసి నవ్వుల రూపం ఎవ్వరో.
యాక్చువల్గా ఈ థాట్ ఎవరిది, బాడీగార్డ్ చేయాలని ప్రొడ్యూసర్ గారిదా, వెంకటేష్ గారిదా, మీద?
అంటే బెల్లంకొండ సురేష్ గారు ఫస్ట్ రైట్స్ తీసుకున్నారు బాడీగార్డ్. అది వెంకటేష్ బాబుతో చేస్తే అప్పుడు డైరెక్టర్ ఎవరు అనుకున్నప్పుడు కోన వెంకట్ గారు వెంకటేష్ బాబుకి సురేష్ గారికి గోపి అయితే బాగుంటుంది అని సెర్చ్ చేయటం, ఆయన ఇమీడియట్గా డాన్స్ సీన్ చూసి ఇమీడియట్గా గోపి అయితే 100% దీన్ని న్యాయం చేస్తాడని ఆయన వెంకటేష్ బాబు గారు అనుకోవటం, వెంటనే ఈ ప్రాజెక్టు ఆన్ అయింది.
బాడీగార్డ్ చాలా భాషల్లో ఎక్కడ రిలీజ్ అయినా కూడా, ఎక్కడ రూపొంది సినిమాగా తీసినా కూడా హిట్ అయింది. యాజ్ ఎ డైరెక్టర్గా మీరు ఏ అంశాలు గమనించారా దాని విజయానికి?
బాడీగార్డ్ ఏంటంటే యూనివర్సల్ సబ్జెక్ట్, అది మంచి ఎంటర్టైనర్ ఉంది కథలో, అలానే మంచి ఎమోషన్స్ ఉన్నాయి, హ్యూమన్ ఎమోషన్స్ బాగున్నాయి, మంచి లవ్ స్టోరీ. సో ఇది ఏ లాంగ్వేజ్ అయినా ఈవెన్ అన్ని లాంగ్వేజ్లలో ఈ సినిమా హిట్ అవ్వడానికి ఏంటంటే మెయిన్ కథ చాలా యూనివర్సల్ కథ, అందరికీ నచ్చే కథ. అందుకని అన్ని చోట్ల ఇది ప్రూవ్ అయ్యి మంచి హిట్ అయింది. తెలుగులో కూడా డెఫినెట్గా చాలా మంచి సినిమా అవుతుంది.
అంటే వెంకటేష్ బాడీగార్డ్ చేస్తున్నారు అనగానే హిందీ బాడీగార్డ్తో పోల్చడం మొదలు పెట్టారు. యాజ్ ఎ డైరెక్టర్గా ఇది ఏమైనా ఇబ్బంది గురి చేసిందా?
నేను ఫస్ట్ బాడీగార్డ్ రీమేక్ అన్నప్పుడు చూసినప్పుడు ఇది 100% వెంకటేష్ బాబు స్క్రిప్ట్, ఇది వెంకటేష్ గారికి పర్ఫెక్ట్ స్క్రిప్ట్. హిందీలో సల్మాన్ ఖాన్ చేస్తున్నారు, ఇట్లా ప్యారలల్గా షూటింగ్ జరుగుతుంది అన్నప్పుడు నాకు ఎలాంటి టెన్షన్ లేదు, ఎందుకంటే వెంకటేష్ బాబు గారి స్క్రిప్ట్ ఇది, వెంకటేష్ బాబుకి పర్ఫెక్ట్, ఆయన బాడీ లాంగ్వేజ్కి, ఆయన నుంచి ఎలాంటి ఆడియన్స్ ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తారో ఒక మంచి కామెడీని, ఒక మంచి ఎమోషన్ సీన్స్. ఎందుకంటే వెంకటేష్ బాబు కామెడీ ఎంత బాగా చేస్తారో ఎమోషన్ సీన్స్, సెంటిమెంట్ సీన్స్ అంత బాగా ఉంటాయి. సో ఇది దీంట్లో ఈ స్క్రిప్ట్లో రెండు ఉన్నాయి. అప్పుడు ఇంకా నాకు ఎలాంటి టెన్షన్ లేవు. సో హ్యాపీగా మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అంటే వెంకటేష్ గారు అంటే కమెడియన్స్ లేకుండా కూడా తను కామెడీని లాక్కొచ్చే ఒక హీరో.
అంటే ఇప్పుడు నేను నా ఫస్ట్ ఫిల్మ్ డాన్సింగ్ చేసినప్పుడు రవితేజ గారికి ఒక కామెడీలో ఒక ఫుల్ టైమింగ్ ఉంది.